ప్రభుత్వ శాఖలకు, ప్రజలకు మధ్య వారధిగా నిలుస్తూ సమస్యలను పరిష్కరిస్తున్నట్లు ప్రజావాణి ఇన్ఛార్జ్ చిన్నారెడ్డి, నోడల్ అధికారిగా వ్యవహరిస్తున్న సీనియర్ IAS అధికారి దివ్య వెల్లడించారు. ఫిర్యాదులపై వెంటనే స్పందించి ఆయా శాఖలకు పంపించి సమస్యలను పరిష్కరించడంతో పాటు దరఖాస్తుదారులకు సమాచారం ఇచ్చేలా పటిష్ట వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రజావాణిలో ఎలాంటి దరఖాస్తులు ఎక్కువగా వస్తున్నాయి, ప్రభుత్వానికి సంబంధం లేని అంశాలపై కూడా ఫిర్యాదు చేయవచ్చునా వంటి అంశాలపై చిన్నారెడ్డి, దివ్యతో మా ప్రతినిధి నగేష్ చారి ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
కాంగ్రెస్ పాలనతో పాటు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజావాణికి ఏడాది పూర్తయింది. ఏడాది పాలనలో ఈ ప్రజావాణి సాధించినటువంటి విజయాలేంటి, భవిష్యత్తులో ప్రజావాణిని ఇంకా ఏ విధంగా మెరుగుపరచబోతున్నారన్న విషయాలపైన ప్రజావాణి ఇన్ఛార్జి, రాష్ట్ర ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారు, అదేవిధంగా ప్రజావాణి Nodal Officer దివ్య గారు మనతో ఉన్నారు చెప్పడానికి. సార్, ప్రధానంగా అంటే ఏడాది అవుతుంది. ఈ ఏడాదిలో అంటే ప్రభుత్వం యొక్క లక్ష్యాలు, అంటే ప్రజావాణి ఏర్పాటు చేసిన లక్ష్యాలు ఎంతవరకు నెరవేరుతున్నాయి?
ఎందుకంటే ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారి వచ్చిన తర్వాత ఎన్నో సమస్యలున్నాయి, ఎన్నో పనులున్నాయి చేయడానికి. నేనంత సమయం కేటాయించగలుగుతానా లేదా అనే ఉద్దేశంతో వారు ఈ ప్రజావాణికి ఇన్ఛార్జిగా నన్ను ఎన్నుకోవడం జరిగినది. నోడల్ ఆఫీసర్గా దివ్య మేడం గారిని, ఓ సీనియర్ IAS ఆఫీసర్ని వారు దీనికి నియమించడం జరిగినది. మా ఇద్దరి ఆధ్వర్యంలో ఈ సంవత్సర కాలంగా ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ఒక్క దినం కూడా మేము మిస్ కాకుండా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మా పైన పెట్టిన బాధ్యత కాబట్టి మేమేదైనా పొరపాటు చేస్తే వారు చెడు పేరు రావద్దనే ఉద్దేశంతోన మేము ప్రతి మంగళవారం, శుక్రవారం ఇక్కడ ఉండి మొదలైతే దాదాపుగా అంటే ఎండాకాలంలో అయితే 2000 దరఖాస్తులు వస్తూ ఉండే, అంటే 2000 మంది ఈ ప్రజావాణికి వచ్చేటువంటి వాళ్ళు. తర్వాత తర్వాత వర్షాకాలం మొదలైన తర్వాత, ఎందుకంటే పంట పొలాల పనులు ఉన్నాయి, కూలీల పనులు ఉన్నాయి, దానికని ఇప్పుడు దాదాపుగా ఒక 600-700 వరకు ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం, ప్రతిరోజు కూడా 600-700 దరఖాస్తులు ఇప్పటికి కూడా వస్తూ ఉన్నాయి. వాటన్నిటినీ ఓపికగా విని, వాటన్నిటిపైన ఎండోర్స్మెంట్ ఇచ్చి, వాటన్నిటిని కూడా సంబంధిత ఏదైతే లైన్ కట్టి క్యూ ఉందో, సంబంధిత అధికారులు అక్కడ ఉన్నారో, నోడల్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళు డైరెక్ట్ చేస్తూ వాళ్ళకి పంపించి, ఆ సంబంధిత అధికారికి పంపించి వారి ద్వారా ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఇప్పటివరకు సార్ అంటే ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, వాటిలో వాటి పరిష్కరించిన వాటి ఎంత శాతం ఉన్నాయి?
82,955 టోటల్ పిటిషన్స్ రిజిస్టర్డ్ అనేటువంటి మాట కూడా ఇక్కడ ఉంది. దాని తర్వాత ఈ రిజిస్టర్డ్ పిటిషన్స్లో అంటే ఎవరికైతే నిజంగా సమస్య ఉందో అలాంటి 43,272 ఉన్నాయని. దాని తర్వాత మిగతావి వాళ్ళకు ఇల్లు కావాలనో, పెన్షన్ కావాలనో, లేకపోతే ఉద్యోగం కావాలనో ఇటువంటివి మిగతావి సమస్యలు కూడా ఉన్నాయి. చాలా వరకు కూడా ఒక 62% గ్రీవియన్సెస్ సాల్వ్ చేయగలుగుతా ఉన్నాం అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను.
అయితే మీరు ఇంతకుముందు అన్నారు అంటే వ్యవసాయ పనుల వల్ల ఎక్కువ తక్కువ వస్తున్నాయి. అంటే ఆ విధంగా పనులు వదులుకొని ఇక రాజధాని వరకు వచ్చే విధంగా కాకుండా జిల్లాల్లోనే ఈ వ్యవస్థ మరింత పరిష్టంగా ఉండాలని ప్రజల నుంచి డిమాండ్ వస్తుంది. దానికి సంబంధించి ఎలా ఉంటుంది?
జిల్లాలో కూడా చాలా పటిష్టంగా కలెక్టర్ గారి ఆఫీసులో ప్రతి సోమవారం నాడు జరుగుతూ ఉంది. నేను ఇంత క్రితమే మాట్లాడేటప్పుడు చెప్పా, ఆ జిల్లాలో ఉండే ప్రతి డిపార్ట్మెంటల్ హెడ్ ఆయన ఎదురుగా కూర్చొని ఉంటాడు 10 గంటల నుంచి 1 గంట వరకు అన్ని పనులు వదులుకొని. అదే మాదిరిగా ప్రతి మండలంలో ఉండేటువంటి ఆఫీసర్స్తో కలెక్టర్ నేరుగా ఫోన్ చేసి మాట్లాడుతూ, ఈ సమస్య ఉంది, నేను పంపిస్తున్నా, మీరు తప్పు చేస్తున్నారు, దీన్ని సరి చేయాలి అని పంపిస్తున్నారు. జరుగుతూ ఉంది అక్కడ కూడా. అయినా కూడా కొంతమంది ఇంకా ఇక్కడ పోతే మా పని తొందరగా అవుతుందేమో, ఇంకా ఎక్కువ న్యాయం జరుగుతుందేమో అనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరుగుతుంది. కొన్ని సమస్యలు అయితే రాష్ట్ర స్థాయిలో పరిష్కరించబడేటి ఉంటాయి కాబట్టి వారు ఇక్కడికి కూడా రావడం జరుగుతుంది. అదే మాదిరిగా మేము ఇక్కడ రెవెన్యూ పోలీస్ సపరేట్ కాకుండా ఒకటే విభాగంగా మేము భావించి చేస్తూ ఉన్నాం. జిల్లాలో మాత్రం ఎస్పీ ఆఫీసులో ప్రజావాణి జరుగుతుంది, కలెక్టర్ ఆఫీసులో ప్రజావాణి జరుగుతుంది. మేము మేడం ఇద్దరం కూడా మాట్లాడుకున్నాం. జిల్లాలో జరిగేటువంటి ప్రజావాణి కూడా మనం అనుసంధానం చేసుకొని ఆ పిటిషన్స్ మనకు రిపిటేషన్ కాకుండా అక్కడ వచ్చిన పిటిషన్స్ని అక్కడే సాల్వ్ చేసే విధంగా, మనకు వచ్చే పిటిషన్ జిల్లాకు సంబంధించినవైతే మనం పంపే విధంగా రాష్ట్ర స్థాయిలో పరిష్కరించేవైతే మనం ఇక్కడ పరిష్కరించాలని కూడా మేము అనుకోవడం జరిగింది.
అంటే మీరు అన్నట్టు ప్రజావాణి ఏర్పాటు చేస్తున్న సందర్భంలోనే ఒక చర్చ జరిగింది. అంటే పంచాయతీ, మండల, జిల్లా స్థాయిలో వ్యవస్థలన్నీ సరిగా పనిచేస్తున్నట్లయితే రాష్ట్ర స్థాయిలో ఈ ప్రజావాణి ఎందుకు, దీనికి అంత దర్బార్లు ఎందుకని?
ఒక్క విషయం మీకు ధరణి ఉంది. రాష్ట్రంలో అతి పెద్ద భూ కుంభకోణం ధరణి. దాదాపుగా అంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 24 లక్షల ఎకరాల భూమిని ప్రజలకు పంచడం జరిగింది. దాదాపుగా ఒక 2.5 లక్షల ఎకరాల భూమిని ధరణి పోర్టల్లో ఈ యజమాని పేరు మార్పిడి చేసి వాళ్ళు కావలసిన వాళ్ళ పేర్లు ఎక్కియడం జరిగింది. అలాంటి ఆ భూమి కోల్పోయిన వ్యక్తులు కలెక్టర్ దగ్గరగా పోయినా కూడా న్యాయం జరగలేదు. ఎందుకంటే కలెక్టర్కు ఆదేశాలు ముఖ్యమంత్రి గారు, పాత ముఖ్యమంత్రి గారు ఇవ్వలే. అందుకని ఆయన బటన్ ఓపెన్ చేసేది లేదు, జాయింట్ కలెక్టర్కి అధికారం లేదు, ఆర్డీఓకి లేదు, ఎంఆర్ఓకి లేదు. అందుకని అందరూ కూడా నేరుగా మా దగ్గరికి ఇప్పుడు రావడం జరుగుతూ ఉంది. అందుకనే ధరణి కమిటీ ఒకటి ఏర్పాటు చేసి దాంట్లో కోదండరెడ్డి గారు, మిగతా కొంతమంది పెద్దలు కొన్ని సూచనలు చేయడం వల్లనే ఇవాళ డీసెంట్రలైజ్ చేసి కలెక్టర్ పరిధిలో కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ, ఈరోజు అదే మాదిరిగా ఎంఆర్ఓ దగ్గర కూడా ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతూ ఉంది. కాబట్టి చాలా వరకు కూడా ఈ ధరణి పోర్టల్లో ఉండే సమస్యలు కూడా పరిష్కారమైనాయి. రేపు ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి, దాంట్లో కొత్త రెవెన్యూ చట్టం కూడా రాబోతుంది. అది కనుక వస్తే ఇంకా సరళీకృత విధానం రాబోతుంది.
అంటే ప్రధానంగా ఎక్కువ ఎలాంటి అంశాలపైన ఫిర్యాదులు వస్తున్నాయి, వీటిని పరిష్కరించడం ఏ విధంగా కొనసాగుతుంది?
సార్ చెప్పినట్టే మనకి జిల్లాలో కూడా బ్రహ్మాండంగా ప్రజావాణి జరుగుతుంది. దాన్ని రీప్లేస్ చేయడానికి ప్రజావాణి అని కాదు. అక్కడ సమస్య తీరకపోతే అక్కడ ఏమైనా state level issue, policy level decisions, group petitions అటువంటిదే మేము ఎక్కువ ఇక్కడ డీల్ చేస్తున్నాము. ప్రత్యేకంగా రెవెన్యూ సమస్యలు ఎక్కువ వస్తూ ఉండేది, ఇప్పుడు కొంచెం తగ్గిపోయినాయి. బట్ ఎవ్రీ డిపార్ట్మెంట్ నుంచి కూడా డిఫరెంట్ డిఫరెంట్ పెటిషన్స్ వస్తున్నాయి. ఇక్కడ నోడల్ ఆఫీసర్స్ ఒక 40 nodal officers, additional director, joint director, deputy director స్థాయిలో ఇక్కడ వస్తారు హెచ్ఓడీస్ నుండి. Because ఒక డిపార్ట్మెంట్లో వాళ్ళ ఇబ్బందులు చెప్పుకోవడానికి వాళ్ళ హెచ్ఓడీస్ చాలా బిజీగా ఉంటారు కాబట్టి second in command, third in command వాళ్ళు ఇక్కడ వస్తారు. ఇక్కడ వచ్చిన తర్వాత మనం ప్రవాసీ ప్రజావాణి కూడా పెట్టుకున్నాము. అది కాకుండా మాకు వచ్చిన అప్లికేషన్స్ని ఇమీడియట్గా స్కాన్ చేసి అది పోర్టల్లో అప్లోడ్ చేసి సంబంధించిన అధికారులకి డైరెక్ట్గా వెళ్ళినట్టు చూసుకుంటున్నాము. ప్రజలకి కూడా ఎస్ఎంఎస్ ఇమీడియట్గా ఒక రెఫరెన్స్ ఐడితో వెళ్ళినట్టు చూసుకుంటున్నాము. ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూ, గ్రూప్ అఫెక్ట్ చేస్తున్న ఇష్యూ అవన్నీ అంటే చిన్నారెడ్డి సార్ కానీ నేను కానీ సంబంధించిన హెచ్ఓడీస్ కానీ సెక్రటరీస్ని మాట్లాడి వాళ్ళతో అండ్ వీళ్ళని కూడా అక్కడ తీసుకొని వెళ్ళి కల్పించడానికి మేము ఒక సింగిల్ విండో సిస్టమ్ అలాగా ఉంటున్నాము.
అంటే ఎక్కువగా వ్యక్తిగత సమస్యలు వస్తున్నాయా మేడం, లేక ఒక గ్రూప్కి సంబంధించిన ఎక్కువ ఉంటున్నాయా? ముఖ్యంగా అంటే ఏ శాఖలకు సంబంధించి ఎక్కువగా వస్తున్నట్టు?
సో మనకి ఇప్పుడు దాదాపుగా 82,000 పెటిషన్స్ వచ్చాయి. దీంట్లో ఫస్ట్ మొదటిసారి ప్రజావాణి ఓపెన్ చేసినప్పుడు నేను సార్ కూడా లేను. ఫస్ట్ టైం వాళ్ళు ఎంతూసియాసంతో చాలామంది వచ్చి మాకు ఇల్లు కావాలి, జాబ్ కావాలి, పెన్షన్స్ కావాలని కూడా పెట్టుకున్నారు. తర్వాత ప్రజాపాలన అప్లికేషన్స్ మొదలుపెట్టిన తర్వాత డిసెంబర్లో అండ్ జనవరిలో 2 వీక్స్ ఓపెన్ చేసిన తర్వాత మాకు అటువంటి పెటిషన్స్ తగ్గి ఎక్కువ రెవెన్యూ పెటిషన్స్ మొదలైనాయి. ఇప్పుడు రెవెన్యూ పెటిషన్స్ కూడా తక్కువ అయ్యి ఇప్పుడు ఎక్కువ గ్రూప్ సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు for example policy level decisions తీసుకోవడము, వారికి ఉన్న గ్రూప్ సమస్యలు డిఫరెంట్ విభాగం నుంచి అది ఎక్కువ వస్తున్నాయి. మేము కూడా స్టేట్ లెవెల్ కోఆర్డినేషన్కే పెద్దగా ట్రై చేస్తున్నాము. ఇండివిజువల్ పెటిషన్స్ చాలా దానికి తక్కువ అయిపోయినాయి. వాటిలో కూడా ఏదైనా సీరియస్ కేసెస్ అంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో సాల్వ్ కానది, అక్కడ వాళ్ళకి కూడా గైడెన్స్ కావాల్సిన కేసెసే ఎక్కువ మాకు వస్తున్నాయి.
అంటే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అసలు ఆ సమస్య పరిష్కారం అయిందా కాలేదా, ఒకవేళ ఏ దశలో ఉంది అనేది తెలుసుకోవడానికి చాలా ఉత్సాహం ఉంటుంది. ఆ వ్యవస్థ ఏ విధంగా ఉంది?
ఇప్పుడు మేము ఒకసారి పెటిషన్ని తీసుకున్న వెంటనే స్కాన్ చేసి పెట్టిన వెంటనే వాళ్ళకు ఒక ఎస్ఎంఎస్ వెళ్తుంది వాళ్ళ రెఫరెన్స్ ఐడితో. తర్వాత మేము ఫీల్డ్కి ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే ఖచ్చితంగా ఆ పెటిషనర్ని కాల్ చేసి ఒకసారైనా ఫోన్ చేయాలి, లేకపోతే మీ ఆఫీస్కి కాల్ చేయాలి. ఇప్పుడు ఈరోజు వచ్చిన ప్రజలందరూ కూడా వాళ్ళు ఏం చెప్తారంటే డైరెక్ట్గా ఆఫీసర్స్ వాళ్ళని కాల్ చేశారని. సో కాల్ చేసి వాళ్ళు అక్కడక్కడికే పిలిపించి స్పందన ఇవ్వాలి. ఇంకా ఒకటి వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ అయిన తర్వాత దాని గురించి రాసి వాళ్ళకి రిటర్న్ పెటిషన్ కూడా మళ్ళీ ఇవ్వాలని కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అయితే ప్రభుత్వ శాఖలకు సంబంధం లేకుండా కొన్ని వ్యక్తిగత సాయం లేక ఆరోగ్య సంబంధించి కానీ అలాంటివి వచ్చినప్పుడు ఎలా స్పందిస్తారు?
మనకి ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అనేది హెల్త్ డిపార్ట్మెంట్, ఆరోగ్యశ్రీ ట్రస్ట్. ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి చాలామంది ప్రైవేట్ హాస్పిటల్స్ దాని కింద ఉన్నారు కాబట్టి 10 lakhsలో ఏది జరుగుతుందో అక్కడ మేము వెంటనే పెట్టిస్తున్నాము. మన ఆరోగ్యశ్రీ టీం కూడా వాళ్ళకి కోఆర్డినేట్ చేసి సర్జరీ జరిగిన దాకా హెల్ప్ చేస్తారు. ఒకవేళ ఆరోగ్యశ్రీ గైడ్లైన్స్లో లేనిది కూడా మేము తెలంగాణ సోషల్ ఇంపాక్ట్ గ్రూప్ అని ఒక మన ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కింద ఉంది, వాళ్ళ కింద హెల్త్ ఒక గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం. ఇప్పుడు సెవరల్ సంస్థలు దాంట్లో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ స్టార్ హాస్పిటల్స్ వాళ్ళ హృదయ ఫౌండేషన్, ఏది ఆరోగ్యశ్రీలో కవర్ కాదో అక్కడ ఎమర్జెన్సీ కేసెస్ పంపిస్తాం. నిమ్స్ కూడా మనకి CMRF ఉంది, దాంట్లో చాలా కేసెస్ CM relief fund కింద పంపిస్తే నిమ్స్ కూడా దాన్ని ఇమీడియట్గా చేశారు. మన OSD to CM కూడా వచ్చారు, ఆయన కూడా లెటర్ ఆఫ్ క్రెడిట్ ఇమీడియట్గా ఇస్తున్నారు. సో అది కాకుండా CSR funds ద్వారా కూడా హెల్ప్ చేస్తున్నాం. మనకి ఏది మన ద్వారా జరుగుతుందో స్కీమ్స్ ద్వారా అది మేము చేస్తున్నాము. నెక్స్ట్ ఇటువంటి బ్యాకప్స్ కూడా పెట్టుకొని ఎవరికి నో అని చెప్పకుండా అందరికీ హెల్ప్ చేయాలని చూస్తున్నాం.
చివరిగా సార్, మొత్తం మీద ప్రజావాణి పైన ప్రజల్లో ఆశలు అంచనాలు భారీగా పెరిగిపోయాయి. కాబట్టి ఈ 4 ఏళ్లు యథావిధిగా కొనసాగుతుందా? ఇంకా దీనికి సంబంధించి పటిష్టపరచడానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తరపున చేస్తున్న ప్రణాళిక?
ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు ఈ 4 సంవత్సరాలు యథావిధిగా జరగాలని, ఇంకా దీన్ని పటిష్టం చేయాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆ ప్రకారంగానే అంటే మొన్న మొన్ననే మేడం చెప్పినట్టుగా ప్రవాస్ భారతి ప్రజావాణి కూడా మేము దీనికి యాడ్ చేసుకోవడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంకా కొన్ని సమస్యలు అంటే ఒక పర్టికులర్ గ్రూప్ సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే దాన్ని కూడా యాడ్ చేసుకోవడానికి ఇక్కడ అవకాశం ఉందనేటువంటి మాట కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. దీన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటేనే పోతాం తప్ప దీన్ని వితరా చేసుకునే పరిస్థితి మాత్రం లేదు. ప్రభుత్వం తప్పకుండా దీనికి పూర్తి సాయం అందిస్తూ ఉంది.
Thank you sir, thank you madam. ఇది అంటే ప్రజావాణి ఏడాది పూర్తయింది. దీనికి సంబంధించి అనేక మంది సమస్యలు ఇప్పటికే పరిష్కారం అయ్యాయి. భవిష్యత్తులో దీన్ని యథావిధిగా కొనసాగిస్తూ మరింత పటిష్టం చేసే ఆలోచనలు ఉన్నట్టుగా చెప్తున్నారు. కెమెరామెన్ కేవీ రావుతో నగేష్ చారి, ETV news, Hyderabad.